అందరికి శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అల్లా పారి చూద్దాం. సీఎం రేవంతం సారు గాలి మోటారెక్కి గంత దూరం పోయినందుకు ఏమన్నా పాయిది ఉంటుందో లేదో అనుకున్నారు కొంతమంది జనాలు. ఇక పెట్టుబడుల పేరు చెప్పి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉత్త చేతులతోనే అత్తే ఊకుండేదే లేదని కొంతమంది ముచ్చట్లు పెట్టిరట. ఇక బయట దేశం పట్టిన రేవంతం బృందం పట్టుబట్టి మరి కొన్ని కంపెనీలతో మాట్లాడి మన రాష్ట్రంలో ఉన్న అధికారులకు జనాలకు ఒక మురిసిపోయే మతలబ్ అయితే పంపిండ్రు. ఇక మతలబ్ ఏందో చూద్దాం పారి.
విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న భాగ్యనగరానికి పెట్టుబడులను తీసుకొచ్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ బృందం బగ్గనే కట్టబడుతున్నట్టున్నది కదా. అమెరికా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ సారు కొన్ని కంపెనీల పెద్ద సార్లతోని మీటింగ్లు పెట్టి ముచ్చట్లు పెట్టుకుంటా రాష్ట్రంలో పెట్టుబడులను పెట్టాలని పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తుండట. దునియా మొత్తం మీద IT రంగంలో మంచి పేరు అయిన కాగ్నిజెంట్ కంపెనీ సీఈఓ రవికుమార్ మరియు ప్రతినిధులను సీఎం రేవంత్ సారు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధికారుల బృందం కలిసింది. ఇకగా కాగ్నిజెంట్ కంపెనీ వాళ్ళు హైదరాబాద్లో దాదాపు పదిహేను వేల మందికి నౌకరీ దొరికేటట్టు సుమారు పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక కొత్త సెంటర్నైతే ప్రారంభం చేస్తున్నట్టు ప్రకటించింది. దీనిలో భాగంగా హైదరాబాద్లో తమ కంపెనీని విస్తరించడానికి అంగీకరించిందట. టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా నిలుస్తున్న హైదరాబాద్ లాంటి విశ్వనగరంలో తన కంపెనీని విస్తరించడం మస్తు ఖుషిగా ఉందని కాగ్నిజెంట్ సీఈఓ ఎస్ రవికుమార్ అయితే తెలిపారు. హైదరాబాద్లో మొదలుపెట్టే కాగ్నిజెంట్ కొత్త సెంటరు దునియా మొత్తం మీద ఉన్న తమ క్లయింట్లకు మంచి సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు అయితే సంబరపడ్డారు. IT సేవలతో పాటు కన్సల్టింగ్లో కూడా అత్యాధునిక పరిష్కారాలను తమ కంపెనీ అందిస్తుందని కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ అయితే తెలిపిండ్రు. ఏఐ, మెషిన్ లెర్నింగ్, డిజిటల్ ఇంజనీరింగ్తో పాటు క్లౌడ్ సొల్యూషన్స్తో పాటు ఇంకొన్ని ఆధునాతన సాంకేతికతలపై ఈ కొత్త సెంటర్ అయితే ప్రత్యేకంగా దృష్టి పెడుతుందని చెప్పుకొచ్చిర్రు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ఇంకొన్ని నగరాల్లో కూడా IT సేవలను విస్తరించాలని సీఎం రేవంత్ రెడ్డి చేసిన సూచన పట్ల కాగ్నిజెంట్ ప్రతినిధులు సానుకూలంగా అయితే స్పందించారు. ఇప్పటికే ప్రముఖ టెక్ కంపెనీలన్నీ హైదరాబాద్ వైపు చూస్తున్నాయని, ఇక్కడ కొత్త కేంద్రాన్ని స్థాపించాలనే నిర్ణయం హైదరాబాద్ వృద్ధికి దోహదపడుతుందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అయితే అభిప్రాయపడ్డారు. దీని ద్వారా సుమారు పదిహేను వేల మందికి నౌకరీ దొరుకుతాయని చెప్పుకొచ్చిండు. ఏదేమైనా ఈ రకంగానైనా నిరుద్యోగులకు నౌకరీ దొరికితే మంచిదేనా అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
కొన్ని కొన్ని జాగాలలో జరిగే ముచ్చట్లింటే మనసుకు మస్తు మంచిగా అనిపిత్తదుల్లా. ఇక గసొంటి మన ఊర్లో కూడా జరిగితే మంచిగా ఉండని అనిపిత్తది. అగో గీ పిల్లేంది ముచ్చటేందో చెప్పకుండా దేని గురించో గంతగానం మాట్లాడుతుంది అనుకుంటారా? గా గుజరాత్ రాష్ట్రంలో ఊరందరు కలిసి ఒకటే కాడ ఉండి ఏం చేస్తారో చూద్దాం పారి.
గుజరాత్ రాష్ట్రంలోని చందంకి అనే ఊర్లో ఐసు పిల్లగాళ్ళందరూ నౌకర్ల కోసం పెద్ద పెద్ద నగరాలకు వేరే రాష్ట్రాలకు పోతున్నారట. ఇక ఊర్లల్లా పసిపిల్లగాళ్ళు ముసలి పెద్ద మనుషులే ఉంటారన్నట్టు. ఎవరిళ్ళల్లా వాళ్ళే ఉన్న కొద్దీ ముసలి పబ్లిక్ అయితే ఒకలేమే ఉన్నామని అసలుకే మనసున పడతలేదట. ఇక చూసి చూసి గిట్లయితే కాదని కమ్యూనిటీ కిచెన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఊరోళ్ళందరూ కలిసి ఒకటే జాగలా వంట చేసుకొని తింటుర్రట. ఊరోళ్ళందరూ ఒకటే కుటుంబం లెక్క కలిసిమెలిసి ఉంటుర్రట. గిట్లా కలిసి అండుకుంటున్న గిళ్ళందరినీ చూస్తే మస్తు గమ్మత్ అయితే అనిపిస్తుందిలా. కులాలు మతాలు ఉన్నోడు లేనోడు అని గింత కూడా తేడాలు చూపించకుండా అందరు కలిసి వండుకొని తినుకుంటా మస్తు సంబరంగా సంతోషంగా అయితే ఉంటున్నారట. ఇక కారణాలు ఏవైనా గిళ్ళందరు గిట్లా కలిసి ఉండుడు మంచిగుందని అనుకుంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.
జోరుగా పడుతున్న వానలకు రైతన్నలు సంబరం కొద్దీ రికాం లేకుండా వ్యవసాయం అయితే ఎత్తారు. ఇక భూతల్లికి పచ్చ సీర కట్టినట్టు నాట్లయితే పరిచినట్టు ఎత్తారు. ఇక మలి సర్కారు చిన్న ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సారు రైతన్నలకు ఒక పండుగ చేసుకునే ముచ్చటైతే చెప్పుకొచ్చిండు. ఇక ముచ్చటేందో మనం కూడా ఇందాం పారి.
పదేండ్లు పాలన చేసిన కారు గుర్తులను గద్దె దించి సేయి గుర్తులకు సాతిచ్చిర్రు మన తెలంగాణ జనాలు. ఓట్ల పండుగ సమయంలో సేయి పార్టోళ్ళు ప్రజలకు ఆరు గ్యారంటీ పథకాలు, రైతులు, నిరుద్యోగులు, మహిళా సంక్షేమాల గురించి ఎక్కదక్కనే హామీలైతే ఇచ్చిండ్రు. ఇక అవిటి మీదనే నమ్మకం పెట్టుకొని ఈసారి కాంగ్రెస్ పార్టీకి జై కొట్టిర్రు మన తెలంగాణ పబ్లిక్. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమానికి కృషి చేస్తున్నట్టే అనిపిస్తుంది. మరి మొన్నటి నుంచి మెల్లమెల్లగా వాయిదాలల్లా రుణమాఫీ అయితే చేస్తున్నది. ఇక చిన్న ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సారు తెలంగాణ రైతులకు త్వరలో కొత్త రుణాలు ఇవ్వాలని ప్రకటించిండు. రుణమాఫీ అయిన రైతులకు వెంటనే కొత్త లోన్లు ఇవ్వాలని బ్యాంకర్లకు ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు వార్తలైతే మస్తు వస్తున్నాయి. ఓట్లప్పుడు రైతన్నలను అన్ని రకాల ఆదుకుంటామని, ఇకపై ఏ రైతు ఆత్మహత్య చేసుకోవడానికి వీలు లేదని గప్పట్లయితే చెప్పిర్రు. చెప్పిన ప్రకారం ఇటీవల రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అన్నారు. గత నెల లక్షన్నర ఏగా ఆగస్టు పదిహేను లోపు మిగతాయి కూడా పూర్తి చేస్తామని చెప్పుకొత్తుర్రు. ఇప్పుడు రుణమాఫీ అయిన రైతులకు కొత్త రుణాలు ఇవ్వాలని బ్యాంకు అధికారులకైతే కోరిండట. కానీ ఏండ్లగామని ఎదురు చూస్తున్న పంట రుణాలైతే మాఫీ చేసి మాట్లాడుర్రి. అయినోళ్ళై అయినాయి, కానోళ్ళై కాలేదు. అవే కాకముందు ఇంకేదో మాట్లాడుతుండ్రు. పుసుకన వాళ్ళను పక్కకు పెట్టడానికే ఇంకో ముచ్చట గిట్లా ముందడికి తెత్తుర్రా అనుకుంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.
జనాలకు నచ్చని పని చేసి ఇట్టే ఉన్నట్టు నిర్ణయాలు తీసుకుంటే ఇక ఓపిక నశించి కోపానికి వచ్చిన ప్రజలకు ఇక ఎంత పెద్ద రాజకీయ నాయుడైనా ఎన్నేళ్ల నుంచి నడుతున్న సర్కార్నైనా తెల్లార వరకే గద్ద దించుతారుల్లా. ఇక గట్లుంటది మన పబ్లిక్ పవరు. ఇక గీ ముచ్చట మన పక్క పొంటున్న బంగ్లాదేశం చూస్తే అట్టిగానే అర్థమవుతుంది. అసలు అక్కడ ఎందుకు లొల్లైతుంది, ఏమైందో గా కథ ఏందో చూద్దాం పారి.
మన పొరుగునున్న బంగ్లాదేశ్లా చిన్న చిన్నగా సూరైన లొల్లి చివరికి దేశ ప్రధానినే పక్క దేశం పారిపోయేటట్టు చేసింది. ఇక ఈ లొల్లి ఏడ మొదలైందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం కొట్లాడిన కుటుంబాలకు సర్కారు ముప్పై శాతం రిజర్వేషన్లు పెట్టింది. అయితే గీ ముచ్చటిన్నాక కొన్ని ఏండ్ల సంధి నౌకర్ల కోసం ఎదురు చూస్తున్న ఐస్ పిలాలకు ఏనో మండికొచ్చి ఆందోళనకైతే దిగిండ్రు. ఇక గా నిరసనలు హింసాత్మకంగా మారడంతో రిజర్వేషన్లను ఐదు శాతానికి తగ్గించాలని ఆ దేశ సుప్రీంకోర్టు అయితే ఆదేశించింది. తొంభై మూడు శాతం ప్రతిభ ఆధారంగా రెండు శాతం మైనారిటీలు, దివ్యాంగులకు కేటాయించాలని తెలిపింది. పూర్తిగా రిజర్వేషన్లు రద్దు చేయాలనేది ఆందోళనకారుల డిమాండ్గా వినిపిస్తుంది. ఇదే అతిపెద్ద ఆందోళనగా మారింది. ప్రభుత్వ అనుకూల మరియు వ్యతిరేక వర్గాలుగా విడిపోయి ఘర్షణలకైతే దిగిండ్రు చాలా మంది జనాలు. ఇక ఈ ఆందోళనలో జరిగిన హింసలో వందల మంది వరకు జీవనం అయితే ఇడిసిండ్రు. ప్రధాని పదవి నుంచి షేక్ హసీనా దిగిపోవాలంటూ నిరసనకారులు రోడ్ల మీదకి ఎక్కిండ్రు. కాగా అధికారిక నివాసాన్ని వీడే ముందు ప్రధాని షేక్ హసీనా ఓ సందేశాన్ని రికార్డు చేయాలని భావించిందట. కానీ ఆందోళనకారులను ముట్టడితో అది సాధ్యం కాలేదట. కర్ఫ్యూ పెట్టినా కూడా లెక్క చేయకుండా వేల మంది నిరసనకారులు ఢాకా వీధుల్లో కవాతు ఎత్తు ప్రధాని నివాసాన్ని ముట్టడించిండ్రు. సైన్యం, పోలీసులు బారికేడ్లు, ముళ్ళ కంచెలు అడ్డు పెట్టినప్పటికీ లెక్కలేనంత మంది తరలివచ్చిన నిరసనకారులు వాటిని తొలగించుకొని షేక్ హసీనా ఇంట్లోకైతే చొరబడ్డరు. ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి ఆమె మన దేశానికి వచ్చినట్లయితే తెలిసింది. ఆమె భారత్లోని త్రిపురలో ఉండి ఇక్కడి నుంచి లండన్ వెళ్లేందుకు ప్లాన్ చేసిందట. దీంతో బంగ్లాదేశ్ సైన్యం అక్కడ ప్రత్యేక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. పరిస్థితులు అదుపులోకి వచ్చేంత వరకు కర్ఫ్యూ కొనసాగుతుందని, ప్రజలు శాంతియుతంగా మెలగాలని, తిరిగి సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు సహకరించాలని ఆర్మీ చీఫ్ అయితే జనాలను కోరిండ్రు. మొత్తం మీద బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లలా వందల మందికి పైగా కాలం చేసిర్రట. మరోవైపు భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఎసొంటి లోలులు కాకుండా కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని రక్షణ శాఖ మంత్రి అయితే తెలిపిండ్రు.
చూసిరు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu.